Biggboss season 9 హౌస్లో ప్రస్తుతం తనూజ కళ్యాణ్ కోసం ఒక స్టాండ్ తీసుకొని ఎవరు దివ్య దుమ్ము దులిపేసిందని చెప్పాలి. అయితే ఏం జరిగింది అంటే ఇప్పుడు ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో క్యాప్టెన్సీ కంటెండర్ రేస్లో అయితే 6 మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. ఇన్ని టాస్క్లు పెట్టడం ఎందుకు, మళ్ళీ అదే కంటెస్టెంట్స్ని కంటెండర్స్ చేయడం ఎందుకు అనిపించింది నాకైతే. నిన్న నైట్ ఏదైతే పెట్టారో టాస్క్ అది చాలా బాగుంది. కానీ తిరిగి తిరిగి మళ్ళీ వాళ్ళందరినీ కూడా క్యాప్టెన్సీ కంటెండర్స్ని చేశారు. అంటే గౌరవ్ ఒక్కడు కాకుండా ఇమాన్యుయల్, తనూజ ఆరెంజ్ టీం నుంచి, బ్లూ టీం నుంచి రీతు భరణి, పింక్ టీం నుంచి ఎవరు దివ్య, అలానే సుమన్ గారు. అయితే దివ్య, సుమన్ శెట్టి గారు out of the contenders list అయిపోయినా సరే వాళ్ళని మళ్ళీ సీక్రెట్ టాస్క్లో గెలిచారు కాబట్టి వాళ్ళు కంటెండర్స్ అయ్యారనమాట. సో ఇలా 6 మంది కంటెండర్స్ అయ్యారు. ఇకపోతే సీక్రెట్ టాస్క్ చేసింది దివ్య అలానే సుమన్ శెట్టి గారు అని తెలిసిందనమాట. అయితే దివ్యతో తనూజ మాట్లాడుతూ అసలు నీ స్ట్రాటజీ చాలా వర్స్ట్గా ఉంటుంది అన్నట్టు డిక్లేర్ చేసిందట. దానికి కారణం ఏంటి అంటే అసలు నీ టీంలో ఒక్క ఆట కూడా గెలవాలి అంటే ఫిజికల్లీ స్ట్రెంగ్త్గా ఉన్న పర్సన్ కళ్యాణ్. అయితే వీళ్ళు కళ్యాణ్ని తీసేయడానికి రీజన్ ఏంటి అంటే దివ్య తనూజ మన టీం నుంచి తీస్తే వేరే వాళ్ళకి మనం అని అనుమానం రాదు, మన సీక్రెట్ టాస్క్ కంప్లీట్ అవ్వదు, లేదంటే మనమే అని అనుమానం వచ్చేసి కంప్లీట్ అవ్వదు, డెఫినెట్గా అందరి ఫోకస్ మన పైన ఉంటుంది అని సుమన్ శెట్టి గారికి చెప్పడం, దివ్య ఏది చెప్తే దానికి సుమన్ శెట్టి గారు కూడా తల ఊపడం, వీళ్ళని తీసేద్దామంటే సరే, వాళ్ళని తీసేద్దామంటే సరే, వీళ్ళొద్దు, వీళ్ళుంటే మన టీంకి స్ట్రాంగ్ అవుతారు, సో మన టీం నుంచి సాయిని తీసేద్దాం, లేకపోతే కళ్యాణ్ ఉంచుదాం, ఫస్ట్లోనే కళ్యాణ్ ఎందుకు తీసేయాలని అస్సలు సుమన్ గారి సీక్రెట్ టాస్క్లో అసలు స్టాండే తీసుకున్నట్టు ఎక్కడ అనిపించలేదు. ఇకపోతే కళ్యాణ్ని తీసేయడానికి ఇప్పుడు అని కాదు, నీకు ప్రతిసారి కూడా ఎవరో ఒకరి విషయంలో ఇలానే నువ్వు ఎగనిస్ట్ అయ్యి వాళ్ళని పర్సనల్గా గ్రజ్ పెట్టుకొని చేస్తావు. మొన్న నామినేషన్స్లో నన్ను చేసావు, కళ్యాణ్ నాకు సపోర్టివ్గా ఉన్నాడని నువ్వు కళ్యాణ్తోని టార్గెట్ చేసావు, అలానే భరణి గారితో ఉన్నప్పుడు భరణి గారి విషయంలో కూడా నువ్వు టార్గెట్ చేసి మాట్లాడతావు ప్రతిసారి. అసలు నీ గేమ్ స్ట్రాటజీయే బాగాలేదు, గేమ్ స్ట్రాటజీ మన టీం గెలవాలి కదా అనుకుంటే దివ్య చాలా ర్యాష్గా తనుజత అని మేము గెలిచాం కదా ఆల్రెడీ, ఇప్పుడు captaincy contender secret task వల్ల అయ్యారు. సీక్రెట్ టాస్క్ అంటే మీ టీంలో వాళ్ళు మిమ్మల్ని తీసేయాలా, అంటే నువ్వు ఏ టీంలో ఉంటే ఆ టీంకే నువ్వు వెన్నుపోటు పొడుస్తావని క్లారిటీ వచ్చేసిందని చెప్పి దివ్య అలానే తనూజ మధ్య ఈరోజు ఫైట్ అయితే జరగబోతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో మొత్తానికి క్యాప్టెన్సీ రేస్ నుంచి స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్స్ అందరూ కూడా అవుట్ అయిపోయారు because of the secret task. Nikhil కానీ, కళ్యాణ్ కానీ, గౌరవ్ కానీ, అలానే ఎవరు డీమన్ పవన్ కానీ వీళ్ళందరూ కూడా కెప్టెన్సీ రేస్ నుంచి అవుట్ అయిపోయి ఇప్పుడు ఈ 6 మంది మాత్రమే ఉన్నారనమాట. సో కళ్యాణ్ నిజంగానే సాడ్ పార్ట్ అని చెప్పాలి. అసలు ఆడకుండా ఏం చేయకుండా సింపుల్గా వాళ్ళని నిలబెట్టి ఈమె కూర్చుంటే ఈయన అవుట్ అయిపోతాడంట. అసలు ఏంటా టాస్క్, వరస్ట్ టాస్క్ పెట్టి వరస్ట్గా తీసేశారనమాట కళ్యాణ్ని. నిజంగా ఈ వారం కళ్యాణ్ మేబీ క్యాప్టెన్సీ కంటెండర్ అవ్వడానికి one of the best player అయ్యి ఉండొచ్చు, కానీ ఛాన్సే ఇవ్వలేదు, అసలు ఛాన్స్ లేకుండా కూడా ఆయన తీసేశారు. సో దివ్యకి మరి తనూజ మాట్లాడిన విధానంపై మీ ఫీలింగ్ ఏంటి, కామెంట్ చేయండి.